హాయ్ అండి, బావ మరదళ్ళ ప్రేమ కథ 11వ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక చైతు చెప్పిన దగ్గర కార్ పార్క్ చేసి లోపలికి వెళ్లారు. పబ్ లోపల వీళ్ళని అలో చేయలేదు. ఎంట్రన్స్ దగ్గర ఉన్న పర్సన్ ఇక్కడ ప్రైవేట్ పార్టీ జరుగుతూ ఉంది, బయట వాళ్ళని అలో చేయండి సార్ అని చెప్పారు. ఇక్కడ ఎవరైతే పార్టీ ఇస్తున్నారో వాళ్ళకి సంబంధించిన వాళ్ళం మేము, మాకు ఈ పార్టీకి ఇన్విటేషన్ ఉంది, మేము వర్ధన్ ఫ్రెండ్స్. ఇప్పుడు నేను కాల్ చేసి విషయం చెప్పాననుకో ఈ జాబ్స్ చేసుకోవడానికి ఇక మీరుండరు అని అన్నాడు చైతన్య. వాళ్ళకి ఆల్రెడీ వర్ధన్ ఇన్ఫార్మ్ చేశాడు, తన పేరు చెప్పి ఎవరు వచ్చినా అలో చేయమని. సో ఇప్పుడు చైతూని ఆపితే ఏం జరుగుతుందో వాళ్ళకి బాగా తెలుసు. ఇక బౌన్సర్స్ ఓకే సార్, బట్ ఈ సార్ కాలేజీ స్టూడెంట్లా లేరు అని అన్నారు. ఇతను మా college lecturer, Vardhan favourite lecturer, నన్ను దగ్గరుండి సార్ని తీసుకురమ్మని చెప్పాడు వర్ధన్. వెళ్ళిపోమ్మంటే ఇలాగే వెళ్ళిపోతాం, ఆ తర్వాత జరిగే పరిణామాలకి మేమైతే బాధ్యులం కాము అని అన్నాడు చైతన్య. వాళ్ళలో వాళ్ళు డిస్కస్ చేసుకుని వెళ్ళండి సార్ అని అన్నారు. ఆనంద్ చైతు లోపలికి వచ్చారు. ఒక్కొక్కరు తాగుతూ మత్తులో తూలాడుతూ డీజేకి డ్యాన్సులు వేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు లోపల. ఆ గందరగోళంలో అద్వైత ఎక్కడ ఉందో ఎలా కనిపెట్టాలో అర్థం కాలేదు వాళ్ళిద్దరికీ. అప్పుడే వీళ్ళకి కొంచెం దూరంలో మనోజ్ ఎవరితోనో మాట్లాడుతూ కనిపించాడు. బావా, అతను మనోజ్, వర్ధన్ ఫ్రెండ్, వాడిని పట్టుకుంటే తెలుస్తుంది, పదండి అని అంటూ అతని వైపు వెళ్ళారు. పదండి అని అటువైపు తీసుకుని వెళ్ళాడు ఆనంద్ని. చైతు అక్కడికెళ్ళి మనోజ్ అని పిలిచాడు. మనోజ్ ఆనంద్ వైపు చూశాడు. హే చైతు, నువ్వేంటిక్కడ? జూనియర్స్కి కాదు పార్టీ, ఓన్లీ సీనియర్స్కి మాత్రమే. అసలు నువ్వు లోపలికి ఎలా వచ్చావు అంటూ ఆనంద్ పై నుండి కింద వరకు చూసి ఇతనెవరు అని అడిగాడు. అయినా ఎవరిని పడితే వాళ్ళని ఎలా రాణిస్తారు? ఈ రామ్ ఏం చేస్తున్నాడో ఎంట్రన్స్ దగ్గర అని తిట్టుకుంటూ హే రామ్ అని గట్టిగా అరవబోయాడు. నోట్లో మాట బయటికి రానివ్వకుండా ఆనంద్ మనోజ్ని పక్కకి లాక్కెళ్ళి ఒక్కటి పీకాడు. పెదవి చిట్లి రక్తం వచ్చింది. రక్తం తుడుచుకుంటూ, ఏయ్ ఎవరు నువ్వు, ఏంటి మా ప్లేస్కి వచ్చి మా మీద దౌర్జన్యం చేస్తున్నావు, అసలు నేనెవరో తెలుసా? ఆనందేమీ మాట్లాడకుండా చేతితో కడుపులో గుద్దుతూ ఉన్నాడు. అమ్మా అంటూ అరుస్తూ పొట్ట పట్టుకుని మెలికలు తిరుగుతూ కనీసం నన్నెందుకు కొడుతున్నారో అదైనా చెప్పండి అని అన్నాడు మనోజ్. రే చైతు, నువ్వైనా చెప్పరా ఎందుకు కొడుతున్నారో? వర్ధన్ ఎక్కడ మనోజ్ అని అన్నాడు చైతు. వాడి కోసమైతే అడగచ్చు కదా, ఇలా కొట్టి అడగాల అని వాడు ఇక్కడ లేడురా అని అన్నాడు మనోజ్. మళ్ళీ ఇంకొక పంచిచ్చాడు ఆనంద్. అబ్బా సార్, వాడు లేడని చెప్తున్నా కదా, మళ్ళీ కొడతారేంటి అమ్మా అంటూ నొప్పికి తట్టుకోలేక కింద కూర్చున్నాడు. మనోజ్ జుట్టు పట్టుకుని పైకి లేపాడు ఆనంద్. సార్ చెప్తాను సార్, కొట్టద్దు అని పైకి వేలు చూపించి అక్కడున్నాడు సార్ అని అన్నాడు. అంతే, ఆనంద్ మనోజ్ని వదిలి ఒక్క ఉదుటిన పైకి పరిగెత్తాడు. ఇప్పుడు ఆనంద్ పైకి వచ్చేలోపు రూమ్లో ఏం జరుగుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం.
వర్ధన్ కింద పార్టీ పెట్టుకుని పైకి తీసుకుని వచ్చావెందుకు? ఎందుకమ్మా కిందకి వెళ్దాం పదా అని అంది అద్వైత. ఏయ్ ఎక్కడికి పోయేది, మనం కొంచెం సేపు పైనుండి వెళ్దాం అని అద్వైతని బెడ్ మీద కూర్చోబెట్టాడు వర్ధన్. ఎందుకు అని మత్తుగా పలికింది. చిన్న గేమ్ ఆడదాం డార్లింగ్. హే గేమ్ అంటూ చప్పట్లు కొట్టి, అయినా గేమ్కి మనమిద్దరమే కదా ఉన్నాము, అలా ఇంకొక ఇద్దరు ఉంటే బాగుంటుంది కదా, మనోజ్ ఇంకా ఫ్రెండ్స్ని కూడా రమ్మను ఆడుకుందాం అని అంది అద్వైత. ఈ గేమ్ మనమిద్దరమే ఆడుకోవాలి, వాళ్ళందరూ వస్తే బాగుండదు. అవునా, అది ఏం గేమ్, నాకు నేర్పించు అని అంది. అందుకే కదా ఇక్కడికి తీసుకుని వచ్చాను, నీకు నేర్పించాలని. నేను ఉండేది కూడా అందుకే. సరే స్టార్ట్ చేద్దామా, గేమ్ అవ్వగానే కిందకి వెళ్ళిపోదామని అన్నాడు వర్ధన్. సరే సరే, ఫస్ట్ నా ఒంటి మీద ఉన్న ఈ బ్లేజర్ని తీస్తానన్నమాట. అప్పుడు నువ్వు నీ ఒంటి మీద నుండి ఒక్కొక్కటి తీయాలి, మళ్ళీ నేను ఇంకొకటి తీస్తాను, అప్పుడు నువ్వు కూడా తీయాలి. ఇలా ఒక్కొక్కటిగా తీస్తూ పోతే ఫస్ట్ ఎవరు అన్నీ తీస్తారో వాళ్ళు గెలిచినట్టు అని అంటాడు వర్ధన్. థూ యాక్, అలా చేయకూడదు, తప్పు, అలా బట్టలు ఎవరి ముందంటే వాళ్ళ ముందు తీయకూడదు. మీ అమ్మ చెప్పలేదా నీకు? నాకు మా అమ్మ చెప్పింది నా చిన్నప్పుడు అని అంది. అమ్మని ఎంత మత్తులో ఉన్నా కూడా లాజిక్ మాత్రం మర్చిపోవడం లేదు అని మనసులో అనుకుని, అప్పుడు నువ్వు చిన్నదానివి కాబట్టి అలా చెప్పింది, ఇప్పుడు పెద్దయ్యావు కదా, ఇప్పుడు తీయొచ్చులే అని అన్నాడు వర్ధన్. నేను నీతో ఆడను, నేను మా మామయ్యతోనే ఆడుతా, నువ్వు మంచోడివి కాదు, నేను నీతో కటీఫ్, నేను మా ఇంటికి పోతా పో అని పైకి లేచింది అద్వైత. ఏంటే మంచిగా చెబుతూ ఉంటే నగరాలు పోతున్నావు అని అద్వైతని చెంప మీద ఒక్కటిచ్చాడు. ఉండు మా అమ్మతో చెప్తా. ఏంటే మీ అమ్మతో చెప్పేది అని చీర కుచ్చుళ్ళు పట్టుకుని ఒక గుంజు గుంజాడు. చీర మొత్తం చేతిలోకి రాగానే దాన్ని మూలకు విసిరేశాడు వర్ధన్. అద్వైతని బెడ్ మీద తోసేసి తన మీదకి వాలుతూ ఉండగా దబ్బున డోరు ఓపెన్ అయింది. దానికి వర్ధన్ ఉలిక్కిపడి, ఏయ్ ఎవరు నువ్వు, ఏంటిలా రూంలోకి దౌర్జన్యంగా ప్రవేశిస్తున్నావు అని మీదకి వచ్చాడు. అంతే ఆనంద్ ఫోర్సుగా ఒక్కతోపు తోశాడు వర్ధన్ని. అంతే మూలకపోయి పడ్డాడు. వర్ధన్ తలకి బుప్పి కూడా కట్టింది. ఒక చేతిలో అద్వైతని పైకి లేపి ఇంకొక చేతిలో పక్కనే పడి ఉన్న బ్లేజర్ తీసి అద్వైత మీద వేశాడు. మామయ్య వాడు మంచోడు కాదు, నన్ను కొట్టాడు, నువ్వు కూడా బాగా కొట్టువాడిని అని హగ్ చేసుకుంది. ఈలోపు చైతు పైకి వచ్చాడు. ఒక్క నిమిషం బంగారం, నువ్విలా కూర్చో అని చైతు అద్వైతిని పట్టుకో అని చెప్పాడు ఆనంద్. వర్ధన్ని పైకి లేపి, ఏరా మీకు ఆడపిల్లలంటే అంత చులకనైపోయారా అని కాలితో డొక్కలో ఒక్కటిచ్చాడు. రేయ్ నువ్వు ఎవరితో పెట్టుకున్నావో తెలుసా, నేను హోమ్ మినిస్టర్ కొడుకుని, మీ శాల్తీలు రేపటికల్లా గల్లంత కాకపోతే నా పేరు వర్ధనే కాదు అని అన్నాడు. సరే అలాగే గాని ముందు నేను నిన్ను లేపేస్తాను, ఆ తర్వాత మీ వాళ్ళు నన్ను లేపేస్తారు, అప్పుడు చెల్లికి చెల్లి సరిపోతుంది, ఏమంటావు అని అన్నాడు ఆనంద్. వర్ధన్ ఆ మాటతో భయం భయంగా చూశాడు. 6 అడుగుల ఎత్తు, కండరాలు తిరిగిన శరీరం, ఇవన్నీ చూడగానే వెన్నులో వణుకు అనేది స్టార్ట్ అవుతుంది ఎవరికైనా సరే. వర్ధన్ పరిస్థితి కూడా అదే.
పక్కనే ఉన్న వైన్ బాటిల్ తీసుకుని దాన్ని పగలగొట్టి, ఏమి రెడీనా, నువ్వు నేను తేల్చుకుందామా అని అన్నాడు ఆనంద్. వర్ధన్ గుటకలు మింగుతూ ఆనంద్ని చూశాడు. అతని కళ్ళల్లో భయం స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఏ వర్ధన్, నీ ఒంటి మీద బట్టలు ఒక్కొక్కటిగా తీ, అక్కడ ఆపేసిన గేమ్ ఇక్కడ కంటిన్యూ చేద్దామని అన్నాడు ఆనంద్. వద్దు సార్, తప్పైపోయింది, నన్ను క్షమించండి. అదేంటి నీకొక రూల్, అద్వైతకొక రూల్ అయితే ఎలా? అయినా ఆడవాళ్ళకంటే సరే సిగ్గు ముఖమాట ఉంటుంది, మరి మగవాళ్ళం మనకు అలాంటివేమీ తెలియదు కదా. సర్లే, నీకు ముఖమాటం ఎక్కువలాగుంది, నేనే తీస్తాను అంటూ కొంచెం దగ్గరగా వచ్చాడు. వద్దు సార్ అంటూ షర్టు తీసేశాడు వర్ధన్. మరి ప్యాంటు కూడా అని అన్నాడు. అది కూడా తీసేశాడు. ఇప్పుడు ఓన్లీ ఇన్నర్ వేర్ ఒక్కటే ఉంది, పైన కూడా ఏమీ లేదు. పద బయటికి అని అన్నాడు ఆనంద్. సార్ ప్లీజ్ నన్ను వదిలేయండి, ఇంకెప్పుడు అద్వైత జోలికి రాను అని అన్నాడు. నడువు బయటికి, లేకుంటే ఇది దిగిపోతుంది నీ గొంతులోకి అంటూ పగిలిన బాటిల్ని గొంతు దగ్గరికి తెచ్చాడు. వర్ధన్ ఇంకేమీ చేయలేక బయటికి నడిచాడు. ఇవేమీ తెలియని అద్వైత చైతు భుజం మీద వాలి మత్తుగా కళ్ళు మూసుకుని ఉంది. వర్ధన్ ఇంకేమీ చేయలేక బయటికి నడిచాడు. ఆనంద్కి అటుపక్కగా నిల్చుని భయం భయంగా చూస్తున్న అమ్మాయిని పిలిచాడు. ఆ అమ్మాయి అలానే భయం భయంగా చూస్తూ ఆనంద్ దగ్గరికి వచ్చింది. నేనేమి చేయనులే, ఇలారా. ఆ అమ్మాయి దగ్గరికి రాగానే, ఇలాంటి క్రూర మృగాలు తిరిగే చోటికి ఎందుకు వస్తున్నారు? మీ అమ్మా నాన్న ఎంతో కష్టపడి మిమ్మల్ని చదివిస్తూ మీకు ఒక మంచి లైఫ్ ఇవ్వాలని చూస్తూ ఉంటే మీరేమో మీ జీవితాల్ని ఇలా తగలబెడుతున్నారు. ఈ వెధవలేమో మీ జీవితాలతో ఆటలాడాలని చూస్తున్నారు. ఇకనైనా మారి మీ తల్లిదండ్రులు చెప్పినట్టు విని వాళ్ళ ఆశలు నెరవేర్చడానికి ప్రయత్నించండి. ఇలాంటి వాళ్ళని నమ్మొద్దు. వీళ్ళేమో తడిగుడ్డతో గొంతులు కోసే రకమని అన్నాడు ఆనంద్. ఇంకెప్పుడు రామన్నయ్య, మాకు వీళ్ళు ఇలాంటి వాళ్ళని తెలియదు కదా అని అంది అమ్మాయి. చిన్న హెల్ప్ కావాలమ్మా. చెప్పండి అన్నయ్య. అద్వైత లోపలుందమ్మా, తనకి కొంచెం శారీ కట్టి తీసుకొస్తారా అని అన్నాడు. అలాగే అన్నయ్య అంటూ రూంలోకి వెళ్ళి చైతూని బయటికి పంపింది. ఏయ్ ఏం చేస్తున్నావు, వదులు, ఎందుకు కోట్ తీస్తున్నావు, నేను తీయను అంటూ గోల చేసింది అద్వైత. ఆ అమ్మాయి వల్ల కాక బయటికి వెళ్ళి ఇంకొక అమ్మాయిని కూడా పిలుచుకువచ్చింది. ఇద్దరూ అష్టకష్టాలు పడి ఎలాగో చీర కట్టారు దానికి. అద్వైతని చీర కట్టి చిన్నగా బయటకు తీసుకువచ్చారు. ఇక ఆనంద్ వాళ్ళ వైపు చూసి thank you అమ్మా అని అన్నాడు. మనుషులు ఒకరితో ఒకరు ప్రేమగా ఉండాలి, అంతేకాని ఇలాంటి విపరీత బుద్ధులు ఉంటే అతను రోగితో సమానం. కాబట్టి ఇలాంటి నైవంచకులకు కాస్త దూరంగా ఉండండి అని అన్నాడు. అలాగే అన్నయ్య, ఇక మీదట జాగ్రత్తగా ఉంటాం అని. అన్నయ్య, మేము ఇక్కడి నుంచి సిటీకి వెళ్ళాలంటే చాలా దూరం ఉంది, ఇక్కడి నుంచి వెహికల్స్ కూడా సరిగా ఉండవు. వచ్చేటప్పుడు వీళ్ళతో వచ్చేసాం, కానీ ఇప్పుడు వీళ్ళని నమ్మి వెళ్ళాలంటే కాస్త భయంగా ఉంది. కొంచెం వెహికల్స్ దొరికే దగ్గర డ్రాప్ చేస్తే మేము ఇంటికి వెళ్ళిపోతామని అన్నారు ఆ అమ్మాయిలు. అలాగే పదండి అని అన్నాడు ఆనంద్.
ఇక వర్ధన్ని అలాగే పట్టుకుని ముందుకు కదలగానే పబ్ మేనేజర్ బౌన్సర్లు వచ్చారు. అందరూ సెల్ ఫోన్లో వీడియోలు తీస్తూ ఉన్నారు. బౌన్సర్ అందరినీ బెదిరించి వీడియో డిలీట్ చేశాడు. ఏయ్, మర్యాదగా వదులుతావా అతన్ని, లేకపోతే ఇక్కడి నుంచి ఒక్క అడుగు కూడా వేయలేవు అని అన్నారు బౌన్సర్స్. అవునా, ఇదిగో ముందు అడుగు వేస్తున్నా, ఏం చేస్తారో చేసుకోండి అని ముందుకు నడిచాడు ఆనంద్. బౌన్సర్లు ఒక్క ఉదుటిన ఆనంద్ మీదకి వచ్చారు. ఆనంద్ ఇమ్మీడియట్గా తను వెనక్కి తప్పుకుని వర్ధన్ని ముందుకు తెచ్చాడు. అది ఊహించని బౌన్సర్లు పాపం వర్ధన్కి తగిలించారు కాస్త బలంగానే. రే వెదవల్లారా, కాస్త ముందు వెనక చూసుకుని కొట్టండ్రా అని దెబ్బల నొప్పులకు తట్టుకోలేక కుయ్యోమోరో అని ఏడుస్తూ ఉంటాడు వర్ధన్. వర్ధన్ని చైతుకి హ్యాండ్ ఓవర్ చేసి బౌన్సర్ని ఉతికేశాడు ఆనంద్. వెంటనే మేనేజర్ అడ్డం వచ్చి, సార్ సార్ వదిలేయండి, ఇంకెప్పుడు ఇలా జరగదని ఆనంద్తో అన్నాడు. బౌన్సర్ల వైపు ఒక సైగ చేసి వెళ్ళండి అని సైగ చేశాడు మేనేజర్. మేనేజర్ని చూసి, ఇలాగేనా పబ్బు నడిపే, కొంచెమన్నా బుద్ధుండక్కర్లేదా, ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటారా? సార్, ఇక్కడ అందరూ వాళ్ళ ఇష్టంతోనే వస్తారు, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఉంటారు, అందులో మేము జోక్యం చేసుకుంటే బాగుండదు కదా సార్. అయితే మటుకు ఇలానా, అసలు ఏం జరుగుతుందో కూడా పట్టించుకోరా? అది వాళ్ళ పర్సనల్ సార్, మేము ఎలా ఇన్వాల్వ్ అవుతాము? అంటే ఆడపిల్లల జీవితాలు నాశనం అయిపోయినా మీకు అవసరం లేదన్నమాట. వాళ్ళ ఇష్టంతో ఏం జరిగినా పర్లేదు మీకు, కానీ ఇలాంటివి జరిగేటప్పుడు అసలు నిజాలు బయటపడతాయి. ఇంకెప్పుడు ఇలా జరగకుండా చూసుకుంటాను సార్ అని అన్నాడు మేనేజర్. ఇతన్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళండి అని వర్ధన్ని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి బయటికి వచ్చేశాడు ఆనంద్. వస్తూ వస్తూ వర్ధన్తో, మళ్ళీ ఇలాంటి తింగర వేషాలు ఇంకెవరైనా అమ్మాయిలతో వేస్తే ఈ వీడియో యూట్యూబ్లో అప్లోడ్ అవుతుంది. వాళ్ళందరూ డిలీట్ చేసి ఉండవచ్చు, కానీ నేను మాత్రం నా దగ్గర సేఫ్గా ఉంచుతాను, కాబట్టి ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకుని ఉండు అని అన్నాడు ఆనంద్. వర్ధన్ తల గిర్రున అడ్డంగా తిప్పాడు. That's good, అలాగే బుద్ధిగా ఉండు అని కార్ దగ్గరికి వచ్చాడు. అమ్మాయిలిద్దరూ అద్వైతిని తీసుకుని కార్ దగ్గరికి వచ్చారు. ఏయ్ వదలండి, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు, మా మామయ్యతో చెప్తా అని గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది అద్వైత. వాళ్ళిద్దరూ ఆనంద్ వైపు చూశారు. ఆనంద్ దగ్గరికి వచ్చి, చిన్ను నేను ఇక్కడే ఉన్నాను, భయపడకు అంటూ దగ్గరికి తీసుకున్నాడు. వాళ్ళు నీ ఫ్రెండ్స్, నిన్నేమీ చేయరు సరేనా అంటూ అద్వైత ఉన్న స్థితి తలుచుకుని బాధపడ్డాడు ఆనంద్. ఇక వాళ్ళని కూడా కారెక్కమని వాళ్ళని మధ్యలో అద్వైతాన్ని కూర్చోబెట్టాడు. ఆ అమ్మాయిలిద్దరినీ సిటీలో డ్రాప్ చేసి కార్ని హాస్పిటల్ వైపు పోనిచ్చాడు ఆనంద్. హాస్పిటల్లో అద్వైతిని ఐసీయూలో తీసుకువెళ్లారు డాక్టర్స్. డాక్టర్స్ చెక్ చేసి డ్రగ్స్ తక్కువ మోతాదులోనే ఇచ్చారు. సో తనకి ఈవినింగ్ కానీ స్పృహ రాదు అని చెప్పారు. ప్రాబ్లం ఏమీ లేదు కదా డాక్టర్? ప్రాబ్లం ఏమీ లేదండి, she is fine అని వెళ్ళిపోయారు డాక్టర్స్. ఇంటికి ఫోన్ చేసి, అక్క నేను అద్వైత కొంచెం బయటున్నాం, మేము బయటే భోంచేసి వస్తాం, నువ్వు మా కోసం ఎదురు చూడకుండా తినేసి పడుకో అని అన్నాడు ఆనంద్. సరే తమ్ముడు, జాగ్రత్తగా త్వరగా వచ్చేయండి. సరే అక్క అని ఫోన్ కట్ చేసి సతీష్కు ఫోన్ చేసి విషయం చెప్పి త్వరగా ఇంటికి వెళ్ళు, అక్క ఒక్కటే ఉంది అని చెప్పాడు.
తర్వాత చైతుతో, చైతు నువ్వు కూడా ఇంటికి వెళ్ళు, ఇదిగో అద్వైత బైక్ కీస్, ఇవి తీసుకుని కాలేజీకి వెళ్ళి బైక్ తీసుకుని ఇంటికి వెళ్ళు అని అన్నాడు. సరే బావా అని కాలేజీకి వెళ్ళిపోయాడు చైతు. ఈవినింగ్ అద్వైతకి స్పృహ వచ్చింది. నర్సు వచ్చి తనకి స్పృహ వచ్చిందని చెప్పింది. డాక్టర్తో మాట్లాడి అద్వైతని ఇంటికి తీసుకువెళ్ళిపోయాడు ఆనంద్. సుమతి తలుపు తీసి, ఏంటి తమ్ముడు బాగా లేట్ అయినట్టుంది అని అద్వైతని చూసింది. ఏమైందిరా ఆనంద్, చిన్నుకి అలా ఉంది? హోటల్లో తిన్నది పడలేదక్క, దాంతో వాంతి చేసుకుంది, హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి వస్తున్నా, అందుకే లేట్ అయింది అని అన్నాడు ఆనంద్. అందుకేరా బయట తినద్దు అనేది. సరే వెళ్ళి పడుకోండి, కొంచెం పాలు తెస్తాను, దానికి తాగించి నువ్వు తాగి పడుకుందువు గాని. వద్దక్క. ఆనంద్ వద్దు అంటే ఎక్కడ సుమతి అనుమానం వస్తుందేమోనని సరే అక్క అని అద్వైతిని పైకి తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టేశాడు. ఆనంద్ లేచి వాష్రూంలోకి వెళ్ళబోతూ ఉంటే అద్వైత ఆనంద్ చేపట్టుకుని, మామయ్య నువ్వు వెళ్ళొద్దు, నన్ను వదిలి, నాకు భయంగా ఉంది, మళ్ళీ వాడొచ్చి కొడతాడు నన్ను అని అంది అద్వైత. లేదద్వి, నేనెక్కడికి వెళ్ళడం లేదు, ఇక్కడే ఉంటాను, నువ్వు పడుకో అని తల మీద చేయి వేసి నిమురుతూ అన్నాడు. సుమతి పాలు తెస్తే పాలు తాగించి పడుకోబెట్టాడు అద్వైతిని. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.